ప్రజా అవసరాల కోసం ప్రజల సొమ్ముతో కట్టిన నరవ కళ్యాణ మండపంలో సచివాలయం ఏర్పాటు చేయడాన్ని వ్యతిరేకిస్తూ జనసేన నాయకులు ఆందోళన చేపట్టారు. ప్రజలకు ఉపయోగపడే కళ్యాణ మండపంలో సచివాలయం పెట్టడం వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని జనసేన నాయకులు తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే, జీవీఎంసీ అధికారులు సచివాలయం ఇక్కడ నుంచి తరలించి శిథిలమవుతున్న కళ్యాణ మండపాన్ని కాపాడాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు.
సచివాలయం వద్దని ఆనాడు కమిషనర్ గారికి, ఎమ్మెల్యే దృష్టికి, అందరి దగ్గరికి తీసుకుని వెళ్ళినా ఆరు నెలల కాలం ఇవ్వండి, ఆరు నెలల కాలంలో సచివాలయాన్ని ప్రజలకు అనుకూలంగా మార్చి ప్రజలకు అందుబాటులో కళ్యాణ మండపం తీసుకొని వస్తామని చెప్పడం జరిగింది. కానీ ఆరు నెలలు కాదు, పది నెలలు గడుస్తున్నా కళ్యాణ మండపం లేదు. కానీ సచివాలయం సచివాలయంగా ఉంటూ ఈ యొక్క కళ్యాణ మండపం సుమారు పదిహేను వేల జనాభా ఉన్న నరవ గ్రామానికి కళ్యాణ మండపం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అది దృష్టి.